ఇది భూమి జరిగింది, నేను రెండు లక్షలు సర్దలేకపోతున్నా అని చెర్రీ బాధపడుతూ ఉంటాడు. అవునా చెర్రీ, ఇంత జరిగిందా అని భూమి బాధపడుతూ ఉంటుంది. భూమి నువ్వే ఏదో ఒకటి చేసి అన్నయ్య దగ్గర ఆ డబ్బులు మొత్తం అరేంజ్ చేయి భూమి, ప్లీజ్ భూమి అని చెర్రీ చెప్పటంతో అలాగేనంటూ భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శారద స్టవ్ పైన పాలు పెట్టి మొత్తం పొంగిపోతున్నా కూడా చూసుకోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య అంటూ భూమి అక్కడికి వచ్చి స్టవ్ని ఆఫ్ చేసి, అత్తయ్య మామయ్యని బయటికి తీసుకురావటానికి లాయర్ ఫీజు ఇవ్వాలి అత్తయ్య, చెర్రీ ట్రై చేశాడు కానీ కుదరలేదత్తయ్య, కాబట్టి మీరు సర్దండి అత్తయ్య అని భూమి చెప్తుంటే లాయర్ ఫీజే కదా అంతే కదా భూమి ఆగు అంటూ అక్కడ పోపుల డబ్బాలో మొత్తం దాచిపెట్టిన డబ్బుల్ని బయటికి తీస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య ఏం చేస్తున్నారు మీరు, ఇక్కడ దాచిపెట్టిన ఎంత డబ్బులు తీసినా కూడా రెండు లక్షలు కావు కదా అత్తయ్య, మీరు తీసి కూడా వేస్టే అని భూమి అంటుంది. ఏంటి లాయర్ ఫీజు రెండు లక్షలా అని శారద అంటుంది. పేరున్న లాయర్ అంటే ఆ మాత్రం తీసుకుంటారు కదా అత్తయ్య, మీ వల్ల కాదు కానీ ఏదో ఒకటి చేసి మీ అబ్బాయి దగ్గరే మనం ఆ డబ్బులు తీసుకోవాలత్తయ్య అని భూమి అంటుంది. అయ్యో వాడు అస్సలు ఒప్పుకోడు భూమి, గగన్ గురించి నీకు తెలిసిందే కదా అని శారద అంటే, అయ్యో అత్తయ్య డైరెక్ట్గా బావని అడిగితే అస్సలు ఒప్పుకోడత్తయ్య, మనమే ఏదో ఒకటి చేసి మనం డబ్బులు తీసుకోవాలి, మన అవసరం కదా అని భూమి అంటుంది. ఏం చేస్తామమ్మా అని శారద అంటుంది. ఒక్క నిమిషం అత్తయ్య అంటూ భూమి వెళ్ళి ఒక న్యూస్ పేపర్ని తీసుకొచ్చి, అత్తయ్య ఇందులో ఈ పాపకి క్యాన్సర్ చూడండి అత్తయ్య అని చూపిస్తూ ఉంటుంది. అయితే ఏంటని శారద అనడంతో, ఇప్పుడు ఈ న్యూస్ పాతదే అయినా కొత్తది అన్నట్లుగా మనం క్రియేట్ చేసి ఆయన దగ్గర డబ్బులు తీసుకుందాం అత్తయ్య అని భూమి చెప్తుంది. కానీ భూమి గగన్కి నిజం తెలిసిందనుకో అని శారద అంటే, అప్పుడు ఏముందత్తయ్య నాకు చివాట్లు తప్పవు కదా, నేను చివాట్లు పడతాను అంతే, దాందేముంది మామయ్య కోసమే కదా అని భూమి అంటుంది. అలా పాత న్యూస్ పేపర్లోని ఆ న్యూస్ని కట్ చేసి కొత్త న్యూస్ పేపర్లో అతికించేస్తుంది. ఇక గగన్ ల్యాప్టాప్ బ్యాగ్ పట్టుకొని మెట్లు దిగుతూ ఉండగా భూమి నటించటం మొదలు పెడుతుంది. అసలు అత్తయ్య మీకు బుద్ధుందా లేదా, అలా ముందు వెనుక ఆలోచించకుండా మీరు ఎలా మాటిచ్చేస్తారు అత్తయ్య అని భూమి అరుస్తూ ఉంటుంది. అంటే భూమి చూడగానే జాలేసిందమ్మా, అందుకే మాట ఇచ్చేశాను అని శారద అంటుంది. మీరు ఇలా ముందు వెనుక ఆలోచించకుండా మాట ఇచ్చేస్తారు, అలా డబ్బులు ఇచ్చేస్తూ వెళ్తూ జాలి చూపిస్తూ ఉంటే రేపు నేను నా బిడ్డలు ఏం చేయాలి అని భూమి అంటుంటే, ఏయ్ షటప్ భూమి, అసలు నేను తాళే కట్టలేదంటుంటే బిడ్డల గురించి మాట్లాడతావేంటి అని గగన్ వచ్చి నిలదీస్తూ ఉంటాడు. అయ్యో బావా నువ్వు తాళి కట్టావు కదా బావా, ఇదిగో ఆ తాళి, అయినా కూడా కాపురం చేస్తే మనకు పిల్లలు కూడా పుడతారు, అన్నీ నా నోటితోనే ఎందుకు బావా చెప్పిస్తావు అని భూమి అంటుంది.
హే చీ నోర్ముయ్, ఇప్పుడు టాపిక్ అది కాదు. మా ఇంట్లోనే ఉంటూ తేరగా తింటూ మా మీద రుబాబు చూపించటం ఏంటి? అమ్మా ఏం జరిగింది అని గగన్ అడుగుతూ ఉంటే ఇక శారద ఏమీ తెలియనట్లు చాలా అమాయకంగా అది కాదు గగన్, చూడు చిన్న పిల్ల క్యాన్సర్ పేషెంటు, నేను జాలి చూపించి రెండు లక్షలు విరాళంగా ఇస్తానని చెప్పాను. అది విని ఈ భూమి ఇలా అని శారద చెప్తుంటే గగన్ ఆ న్యూస్ పేపర్ తీసుకొని చూస్తూ ఉంటాడు. భూమి శారద ఒకవైపు టెన్షన్ పడుతూ ఉంటారు. వెంటనే భూమి అదే బావా ఇలా ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటే రేపు మన పరిస్థితి ఏంటి బావా, మన సంసారం ఏమైపోవాలి అని భూమి అంటే, ఏయ్ ఇంకొక మాట మాట్లాడావంటే మూతి మీద గుద్దేస్తాను జాగ్రత్త. అసలు విరాళం ఇస్తున్నది నేను, మాట ఇచ్చింది మా అమ్మ, మధ్యలో నువ్వెవరు, పాతాళానికి తొక్కేస్తాను జాగ్రత్త అని గగన్ అరుస్తూ ఉంటే నీ భార్యను బావా అంటూ భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. ఏయ్ అంటూ గగన్ వేలు చూపిస్తూ భూమికి వార్నింగ్ ఇస్తూ వెంటనే చెక్ బుక్ తీసి అమ్మ రెండు లక్షలు కాకపోతే నాలుగు లక్షలు రాసుకో అమ్మా, ఎందుకంటే బాగోలేదని చెప్తున్నావు కదా అని చెక్ ఇస్తాడు. అయ్యో రెండు లక్షలు చాలు గగన్, మళ్ళీ నా కోడలు భూమి కొంచెం బాధపడుతోంది కదా అని శారద అంటుంది. చూడమ్మా బ్లాంక్ చెక్ ఇచ్చాను, సంతకం చేసేసాను, ఎంత కావాలంటే అంత రాసుకో అని చెక్కుని శారద చేతిలో పెట్టి గగన్ వెళ్ళిపోగానే హమ్మయ్య అని శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య మీ అబ్బాయి మరి ఇంత తింగరోడని అనుకోలేదు అత్తయ్య అని భూమి అంటే, ఏంటి భూమి నా ముందే నా కొడుకుని తక్కువ చేసి మాట్లాడుతున్నావు అని శారద అంటుంది. అంటే అలా కాదత్తయ్య, మీ అబ్బాయిని ఇంత ఈజీగా బుడ్డి కొట్టించొచ్చని అస్సలు అనుకోలేదు అని భూమి అంటుంది. తర్వాత శరత్చంద్ర అపూర్వ కోర్టు బయట మాట్లాడుకుంటూ ఉంటారు. బావా నేను వెళ్ళి లాయర్తో మాట్లాడి వస్తాను, ఎంతో కొంత డబ్బు ఇచ్చి కేసుని బాగా వాదించమని చెప్తాను అని అపూర్వ అంటే, ఎంతో కొంత కాదు అపూర్వ, బాగా ఎక్కువగానే ఇవ్వు, ఆ కేపీకి ఉరిశిక్ష అయినా పడాలి, తక్కువలో తక్కువ యావజ్జీవ కారాగార శిక్ష అయినా పడాలి అని శరత్చంద్ర అంటాడు. అప్పుడే భూమి శారద కూడా ఆటో దిగుతూ ఉంటారు. ఇక అపూర్వ అక్కడి నుంచి వెళ్ళగానే, అమ్మ భూమి నేను వెళ్ళి శరత్చంద్ర గారితో ఒక్కసారి మాట్లాడి వస్తానమ్మా, ఆ వీడియోలో చూసింది మొత్తం చెప్పి వస్తాను అని శారద అంటే, వద్దత్తయ్య నేను మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్పినా నాన్న నమ్మలేదు, మీరు వెళ్ళినా ప్రయోజనం ఉండదత్తయ్య అని భూమి అంటుంది. అప్పుడే సూర్య కేపీని తీసుకొని అక్కడికి వస్తాడు. అపూర్వ గారు రాలేదా అని అడగటంతో లాయర్తో మాట్లాడడానికి వెళ్ళిందని శరత్చంద్ర అంటే, వాడికి గట్టిగా శిక్ష పడాలి, ఎందుకంటే మీ భార్యని నా అన్నని చంపిన వాడికి ఖచ్చితంగా పెద్ద శిక్ష పడాలి అని ఎస్పీ సూర్య అంటాడు. అప్పుడే చెర్రీ మీరాన్ తీసుకొని అక్కడ దిగుతూ ఉంటాడు. ఇక కేపీ అయితే శారద భూమి వైపు చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. బావగారు అని కేపీ అంటే, ఛీ నా భార్యని చంపిన హంతకుడితో నాకు మాటలేంటి, వెళ్ళరా వెళ్ళు, నీకు శిక్ష పడాలి అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, మీరు అవునన్నా కాదన్నా నేనైతే ఏ తప్పు చేయలేదు, నేను నిర్దోషిని అని కేపీ చెప్తూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే శారద శరత్చంద్ర దగ్గరికి వచ్చి, శరత్చంద్ర గారు నేను మీతో మాట్లాడేంత పెద్దదానిని కాదు, కానీ ఆయన చాలా మంచివారు. శోభాచంద్ర గారిని ఆయన చంపలేదు. మమ్మల్ని పోషించుకోవటం కోసం ఆయన పెళ్లి కాలేదని అబద్ధం చెప్పారు. నిజం చెప్పే లోపలే ఆవిడ చాలా దూరం వెళ్ళిపోయారు, అందనంత దూరం వెళ్ళిపోయారు. ఆయన ఏ తప్పు చేయలేదు అని శారద ఏడుస్తూ చెప్తూ ఉంటే, నా శోభను చంపింది ఆ కృష్ణప్రసాద్ గాడే, నోర్ముయ్ అంటూ శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. కాదండి, శోభాచంద్ర గారిని చంపింది అపూర్వనే, అది వీడియోలో కూడా ఉంది అని నేను కూడా చూశానని శారద అంటే, ఓ నా కూతురు చెప్పిందే అబద్ధం, నువ్వు కూడా చెప్తున్నావా? మీరు పదే పదే అబద్ధాలు చెప్తే అది నిజమైపోతుందా? మరి ఆ వీడియో నాకెందుకు చూపించలేదు అని శరత్చంద్ర అంటే, అది రిపేర్ షాప్లో ఉండిపోయింది అని శారద అంటుంది. చాలే నోర్ముయ్, ఆ కేపీ గాడే నా శోభాచంద్రని చంపేశాడు, ఆ కేపీ గాడికి శిక్ష పడాలి, కాదు కూడదు అని బయటికి వచ్చాడా, నేనే వాణ్ణి చంపేస్తాను, మీరా రా అంటూ శరత్చంద్ర మీరాని తీసుకొని వెళ్తూ ఉంటాడు. చూడమ్మా భూమి, మామూలుగా ఫీజు తీసుకున్న తర్వాతే నేను కేసు గురించి స్టడీ చేస్తాను. మీరు తప్పకుండా ఫీజు ఇస్తారన్న నమ్మకంతో నేను ముందే కేసు స్టడీ చేశాను. మీ మామయ్య గారు తప్పకుండా బయటికి వస్తారు అని లాయర్ చెప్తుంటే, thank you lawyer గారు, ఇదిగోండి మీ ఫీజు అని భూమి డబ్బుల బ్యాగ్ని ఇస్తూ ఉంటుంది. తప్పకుండా మా మామయ్య వస్తారు కదా అని భూమి అడగటంతో, తప్పకుండా అమ్మ, మామూలుగా దోషుల్నే నిర్దోషులుగా బయటికి తీసుకువస్తూ ఉంటారు మా లాయర్లు, నిర్దోషైన మీ మామయ్య తప్పకుండా బయటికి వస్తారు, ఈరోజు బెయిల్ వస్తుంది, రేపు నిర్దోషిని నిరూపిస్తాను అని లాయర్ చెప్పడంతో thank lawyer గారు అంటూ దండం పెడుతూ భూమి చేరి అక్కడి నుంచి లోపలికి వెళ్తారు. ఇదిగో ఈ డబ్బుల బ్యాగు జాగ్రత్తగా నీ దగ్గరే పెట్టుకో, కారులో ఫోన్ మర్చిపోయినట్లు మళ్ళీ ఈ బ్యాగ్ ఎక్కడైనా మర్చిపోతావేమో జాగ్రత్త అని అసిస్టెంట్ చేతిలో డబ్బుల బ్యాగును పెట్టి మర్చిపోయిన ఫోన్ కోసం లాయర్ కారు దగ్గరికి వెళ్తాడు. కారు దగ్గరికి వెళ్తున్న లాయర్ దగ్గరికి అపూర్వ వస్తుంది. ఎవరు మీరు అని లాయర్ అడగటంతో, నువ్వు ఇక్కడ ఫోన్ కోసం వచ్చావే, ఇదంతా నేనే ప్లాన్ చేశాను నీ అసిస్టెంట్ చేత, ముందు నీ భార్య రుక్మిణికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు, నీకే తెలుస్తుంది అని అపూర్వ అంటుంది. నేనెందుకు మాట్లాడాలి, నా పేరు సత్యానంద్ అని మీకెలా తెలుసు, నా భార్య పేరు రుక్మిణి అని మీకెలా తెలుసు అని లాయర్ ప్రశ్నిస్తూ ఉంటే, నాకు అన్నీ తెలుసు, ఇక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు అపూర్వ అని ముందు ఫోన్ చేసి ఆ గుడ్ న్యూస్ ఏంటో విను అని అపూర్వ అంటుంది. ఏంటి రుక్మిణి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయని లాయర్ అనడంతో, ఏమండి ఎవరో వచ్చి పది లక్షలు ఉన్న సూట్ కేసుని ఇచ్చి వెళ్ళారండి అని ఆవిడ చెప్తుంది. చూడు లాయరు, ఇలాంటివి ఇంకా ఇంకా వస్తాయి, ఆ కేపీకి బెయిల్ రాకూడదు అని అపూర్వ చెప్పడంతో, సరే తప్పకుండా మీరు చెప్పినట్లే చేస్తానని లాయర్ అపూర్వతో చేతులు కలిపేస్తాడు. ఇక కోర్టు స్టార్ట్ అవటంతో ఇక వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి. అయితే భూమి తరపు లాయరు అపూర్వతో చేతులు కలిపేసి ఉండటం వల్ల ఈ కృష్ణప్రసాదే శోభాచంద్రన్ చంపాడని వాదిస్తూ ఉండటంతో భూమి చెర్రీ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే అన్నింటినీ అధిగమించి భూమి బోన్లో నిలబడి ఏదో చెప్పటం వల్ల కేపీకి బెయిల్ వస్తుంది.